Welcome to Manrobo. కొన్ని కథలు జీవితాలను మార్చొచ్చు, కొన్ని కథలు మనకు ఆలోచన కలిగించవచ్చు. భార్యాభర్తల మధ్య గొడవ జరిగినప్పుడు భర్తలను పడగదిలో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసే భార్యల కోసం ఈ కథ. అలాగే భార్యల మనసును అర్థం చేసుకోవాలని చెప్పే భర్తల కోణంలో కూడా రాసిన కథ. 17/1/2025 స్వాతి సపరివార పత్రికలో వచ్చిన రివర్స్ థెరపీ సరసమైన కథను మీకోసం క్లుప్తంగా అందిస్తున్నాం. విరహం తర్వాత కలయిక మధురమే, కలహం తర్వాత రివర్స్ థెరపీ మరింత మధురం. షవర్ధార వాళ్ళిద్దరినీ అనాచ్ఛాదితంగా తడిపేస్తూ ఉంటే thank you అభి అన్నాడు ఆమె కుర్ల మీదుగా వీపు మీదకి జారుతున్న నీటి ధారకు తన పెదవులతో ఆనకట్ట వేస్తూ. జపాన్లో నిరసన వ్యక్తం చేయడానికి పెన్ డౌన్ చేయకుండా, సమ్మె చేయకుండా ఉత్పత్తి పెంచుతారట. ఎక్కువ పని గంటలు పనిచేస్తారట. అది నిరసనలో ఒక పాజిటివ్ థాట్ కావచ్చు. భార్యాభర్తలు గొడవ పడ్డప్పుడు భర్తకి ఇష్టమైన రొమాన్స్, ఆఫ్ కోర్స్ ఇద్దరికీ అనివార్యమైన కలయికను దూరం చేసే భార్యలు ఆలోచించాలి. మన ఎమోషన్స్ మీద మనమే పగ తీర్చుకోవాలా? ఆ మాటకొస్తే గొడవ పడ్డప్పుడే భార్యాభర్తలు ఇంకా ఎక్కువగా అటాచ్డ్గా ఉండాలి. ఎక్కువ ప్రేమ, ఎక్కువ సెక్స్ అందించాలి. భర్తకు అభిముఖంగా తిరిగి అంది అభిజ్ఞ. నీలా ప్రతి భార్య ఆలోచిస్తే, నాలా ప్రతి భర్త తనలో తప్పులుంటే తెలుసుకుంటే ఎంత బాగుంటుంది. భార్యను చుట్టేసి తన పాదాల మీద భార్యను పడగది వైపు నడిపిస్తూ అన్నాడు విహారీ. ఈ క్రెడిట్ నాది కాదు. పడగదిలో శృంగార గీతలా తమ సమస్యకు పరిష్కారాన్ని చూపించిన స్వాతి వీక్లీ వైపు చూపిస్తూ అంది అభిజ్ఞ. కిటికీలో నుంచి వచ్చే చల్లటి గాలికి పేజీలు తిరుగుతున్నాయి. గాలి ఆగిపోయింది. అక్కడ ఆ పేజీలో దంపతుల జీవితాల్లో సరసమైన భావోద్వేగాలను పరిచయం చేసే సరసమైన కథ. ఆ కథ పేరు రివర్స్ థెరపీ. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినప్పుడు పడకగదిలో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడాన్ని మీరు సమర్థిస్తారా? కామెంట్ బాక్స్లో చెప్పండి.